Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని పిల్లలకి సంబంధించిన తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసిద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నువ్వు చిప్స్ తినడం మానేస్తావా లేదా? నువ్వు చిప్స్ తినడం మానేస్తావా లేదా? మనం ఇలా పిల్లలతోటి అంటూనే ఉంటాం కదా. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కల జోలికి వెళ్ళకు. మనం పిల్లలతోటి అంటూనే ఉంటాం కదా, కుక్కల జోలికి వెళ్ళకు లేదా కుక్కల దగ్గరికి వెళ్ళకు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't go near the dogs, don't go near the dogs అని చెప్తూ ఉంటాము. అంటే కుక్కల జోలికి లేదా కుక్కల దగ్గరికి వెళ్ళకు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. If you do things like throwing stones at dogs, I will not send you out. If you do things like throwing stones at dogs, I will not send you out. అంటే నువ్వు కుక్కల మీద రాళ్ళు విసిరేటువంటి పనులు చేసినట్లయితే నేను నిన్ను బయటికి పంపను. I will not send you out అంటే నేను నిన్ను బయటికి పంపను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you do not throw stones at dogs, you do not throw stones at dogs అంటే నువ్వు కుక్కల మీద రాళ్ళు విసరకు, నువ్వు కుక్కల మీద రాళ్ళు విసరకు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత త్వరగా స్నానం చేసి కూర్చో, త్వరగా స్నానం చేసి కూర్చో. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో take a bath quickly and sit down, take a bath quickly and sit down అని చెప్తూ ఉంటాము. దీన్నే మరోలా take a quick bath and sit down, take a quick bath and sit down అని కూడా అంటూ ఉంటాము. ఇప్పుడు ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. You take a quick bath and finish your homework. You take a quick bath and finish your homework అంటే నువ్వు త్వరగా స్నానం చేసి నీ హోంవర్క్ని పూర్తి చెయ్యి. నువ్వు త్వరగా స్నానం చేసి ఫినిష్ your homework అంటే నీ హోంవర్క్ని పూర్తి చెయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you take a quick bath and come and have your dinner. You take a quick bath and come and have your dinner అంటే నువ్వు త్వరగా స్నానం చేసి వచ్చి నీ డిన్నర్ని తిను, నువ్వు త్వరగా స్నానం చేసి వచ్చి నీ భోజనాన్ని తిను అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు, సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you go to tuition even on holidays, you go to tuition even on holidays అని చెప్తూ ఉంటాము. అంటే సెలవుల్లో కూడా నువ్వు ట్యూషన్కి వెళ్ళు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈవెన్ ఆన్ హాలిడేస్ అంటే సెలవుల్లో కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం.
If you do not study at all during holidays, you will forget everything. If you do not study at all during holidays, you will forget everything. అంటే నువ్వు సెలవుల్లో అస్సలు చదవకపోతే నువ్వు అన్నీ మర్చిపోతావు. నువ్వు సెలవుల్లో అస్సలు చదవకపోతే, if you do not study at all అంటే నువ్వు అస్సలు చదవకపోతే, డ్యూరింగ్ హాలిడేస్ అంటే సెలవుల్లో, you will forget everything అంటే నువ్వు అన్నీ లేదా నువ్వు అంతా మర్చిపోతావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా If you go for tuition during holidays, you will study for at least one hour. If you go for tuition during holidays, you will study for at least one hour అంటే నువ్వు సెలవుల్లో ట్యూషన్కి వెళ్తే కనీసం ఒక గంటైనా చదువుతావు. You will study for at least one hour అంటే నువ్వు కనీసం ఒక గంటైనా చదువుతావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఐస్ క్రీమ్ అంతా ఒక్కదానివే తిన్నావా? ఐస్ క్రీమ్ అంతా ఒక్కదానివే తిన్నావా? మనం ఈ వాక్యాన్ని కూడా పిల్లలతోటి అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Did you eat all the ice cream alone? Did you eat all the ice cream alone అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఐస్ క్రీమ్ అంతా ఒక్కదానివే తిన్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. If you eat that much ice cream alone, you will catch a cold. If you eat that much ice cream alone, you will catch a cold. అంటే నువ్వు ఒక్కదానివే అంత ఐస్ క్రీమ్ తిన్నట్లయితే నీకు జలుబు చేస్తుంది. You will catch a cold అంటే నీకు జలుబు చేస్తుంది. If you eat that much ice cream alone అంటే నువ్వు అంత ఐస్ క్రీమ్ ఒక్కదానివే తిన్నట్లయితే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా How did you eat all the ice cream by yourself? How did you eat all the ice cream by yourself అంటే నువ్వు ఒక్కదానివే అంతా ఐస్ క్రీమ్ ఎలా తిన్నావు? How did you eat అంటే ఎలా తిన్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి. ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి. ఇలా చెప్పడాన్ని If you play in the sun, you will get heat rash. If you play in the sun, you will get heat rash అని చెప్తూ ఉంటాము. హీట్ ర్యాష్ అంటే చెమటకాయలు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్స్ని చూసేద్దాం. If you get heat rash, it will be very itchy, so you don't play in sun. If you get heat rash, it will be very itchy, so you don't play in the sun. అంటే నీకు కనుక చెమటకాయలు వచ్చినట్లయితే అవి చాలా దురదగా ఉంటాయి, కాబట్టి నువ్వు ఎండలో ఆడకు. So you don't play in the sun అంటే నువ్వు ఎండలో ఆడకు అనే అర్థం వస్తూ ఉంటుంది.
If you get heat rash it will be very itchy అంటే నీకు కనుక చెమటకాయలు వచ్చినట్లయితే అవి చాలా దురదగా ఉంటాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. And last sentence is holiday homework అంతా ముందే పూర్తి చెయ్యి. హాలిడే హోంవర్క్ అంతా ముందే పూర్తి చెయ్యి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో complete all your holiday homework beforehand. Complete all your holiday homework beforehand అని చెప్తూ ఉంటాము. బిఫోర్ హ్యాండ్ అంటే ముందుగానే అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. You should finish your homework before the holidays are over. You should finish your homework before the holidays are over అంటే నువ్వు నీ హోంవర్క్ని సెలవులు పూర్తి కాకముందే ఫినిష్ చేయాలి. You should finish your homework అంటే నువ్వు నీ హోంవర్క్ని ఫినిష్ చేయాలి లేదా పూర్తి చేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. Before the holidays are over. Before the holidays are over అంటే సెలవులు పూర్తి కాకముందే, సెలవులు పూర్తి కాకముందే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా complete all your holiday homework before you finish your holidays. Complete all your holiday homework before you finish your holidays అంటే నీ హాలిడేస్ పూర్తి కాకముందే నువ్వు నీ హాలిడే హోంవర్క్ అంతా పూర్తి చేసేయి. నీ హాలిడేస్ పూర్తి కాకముందే నీ హాలిడేస్ హోంవర్క్ అంతా పూర్తి చెయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒక క్వశ్చన్ అడిగాను కదా, దానికి ఆన్సర్ చూసేద్దాం. క్వశ్చన్ వచ్చేసి చిప్స్ తినడం మానేస్తావా లేదా? చిప్స్ తినడం మానేస్తావా లేదా? ఈ వాక్యాన్ని మనం ఇంగ్లీష్లో will you stop eating chips or not? Will you stop eating chips or not అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు చిప్స్ తినడం మానేస్తావా లేదా అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.